మాజీ ఐఏఎస్ ఆర్పీ సింగ్ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఐటవర్ సంస్థ ఇచ్చిన కంప్లైంట్ తో గిఫ్ట్ డీడ్ వ్యవహారం గుట్టురట్టయింది. మరోవైపు ఏడు వందల మంది బాధితులు లబోదిబోమంటున్నారు. మరి ఆర్పీ సింగ్ ని అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు ఏం గుర్తించారు? భూ వివాదంలో ఏం తేల్చారు?
మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆర్పీ సింగ్ పై భూ వివాదం కేసు నమోదవడం చర్చనీయాంశమైంది. హైదరాబాద్ ఖాజాగూడలోని సర్వే నెంబర్ పంతొమ్మిదిలో ఉన్న భూమిపై వివాదం తలెత్తింది. ఆ భూమి ముమ్మాటికి తమదే అంటున్నారు ఆర్పీ సింగ్. రిజిస్ట్రేషన్ కూడా తన పేరు మీదే ఉందంటున్నారు. అయితే ఆ భూమిలో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మిస్తోన్న ఐటవర్ సంస్థ మాత్రం ఆర్పీ సింగ్ కూతురు పేరు మీద గిఫ్ట్ డీడ్ చేసి ఉన్నట్లు చెప్తున్నారు. దీంతో రంగంలో దిగిన అధికారులు నిజాలు తేల్చే పనిలో పడ్డారు. ఐటవర్ నిర్మాణ సంస్థకు ఒప్పందం ప్రకారం కమర్షియల్ కాంప్లెక్స్ కోసం ఇచ్చారు ఆర్పీ సింగ్. అయితే పదెకరాల ముప్పై రెండు గుంటల్లో మూడెకరాల ఇరవై నాలుగు గుంటల భూమి వివాదానికి కారణమైంది. ఆర్పీ సింగ్ ఆ భూమి తన కూతురికి గిఫ్ట్ డీడ్ చేసినట్లు ఐటవర్ నిర్మాణ సంస్థ గుర్తించింది. అయితే కూతురు చనిపోవడంతో ఆమె భర్తకు తెలియకుండా ఈ గిఫ్ట్ డీడ్ను ఆర్పీ సింగ్ క్యాన్సిల్ చేసినట్లు చెప్తున్నారు. అల్లుడికి తెలియకుండా ఈ వ్యవహారమంతా నడిపారని, ఇప్పుడా మూడెకరాల ఇరవై నాలుగు గుంటల భూమిపై హక్కు అల్లుడి చేతిలో ఉందంటున్నారు. బ్యాంక్ లోన్స్ కోసం వెళ్లినప్పుడు ఈ విషయం బయటపడిందంటున్నారు. దీంతో అసలు విషయాన్ని దాచిపెట్టి డెవలప్మెంట్ కోసం ఇచ్చారని ఐటవర్ సంస్థ ప్రతినిధులు ఆర్పీ సింగ్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వ్యవహారంలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏడు వందల మంది బాధితులున్నారు. ఎనభై శాతం నిర్మాణం పూర్తవడంతో ఎటూ వెళ్లలేక లబోదిబోమంటున్నారు. మాజీ ఐఏఎస్ కావడంతో తమను బెదిరిస్తున్నారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్పీ సింగ్ కి బిల్డర్ కి మధ్య వివాదంలో తాము ఇరుక్కుపోయామంటున్నారు. అయితే ఇన్వెస్ట్ చేసిన వారిలో కొందరు ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్స్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
ఆర్పి సింగ్ అనే ఒక ఐఏఎస్ ముసుగులో, మూడక్షరాల ముసుగులో పూర్తిగా ఈ బిల్డింగ్ను సర్వనాశనం చేయడానికి కుట్రలు పన్నుతూ మా అందరినీ మోసం చేసిండు, బిల్డర్ని కూడా మోసం చేసిండు. ఈరోజు ఆరు వందల కోట్లు రూపాయల స్కామ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండు వేల కోట్ల రూపాయల ఆస్తి, పద్దెనిమిది లక్షల స్క్వేర్ ఫీట్ ఉంది ఇప్పుడు అతనికి అక్కడ. తర్వాత వంద ఎకరాలు భూత్పూర్లో ముప్పై ఐదేళ్ళ ఐఏఎస్ ఐఏఎస్ కొలువులో ఐదు వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈయనకు?
మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగులోనే ఆర్పీ సింగ్ ఐటవర్ సంస్థ మధ్య వివాదాలు మొదలయ్యాయి. నిర్మాణాలు దాదాపుగా పూర్తి కావడంతో ఆ నిర్మాణ సంస్థ కూడా ఏం చేయలేక పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.